కదిలినట్టు ఎక్కడికక్కడికి ఎవరి వారు వారుగా దొంగలు దొంగలంటే భుజాలు ఊపుకున్నట్టుగా చర్చ చేసుకుంటా ఉన్నారు. సరే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు ఆదాని స్కీముల గురించి పునరాలోచన చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమో 100 కోట్లు మాకు ఇస్తానే మేము వాపసు చేస్తామని చెప్పి ప్రకటించుకున్నారు. అంటే ఈ మరి మన కార్పొరేట్ సంస్థలు ఎలా రాజకీయాలను అవినీతిమయం చేస్తూ ఉన్నాయో, లేకుంటే రాజకీయాల మీద పెత్తనం చేస్తూ ఉన్నాయో, ప్రభుత్వాలని ఎట్లా వాడుకుంటున్నాయో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. పార్లమెంటు సమావేశాలు ఆరంభమైన తర్వాత జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయమని చెప్పి ప్రతిపక్షాలు ఎంత మొత్తుకున్నా మరి అణిచివేస్తూ నిర్లక్ష్యం వహించాయి. ఆఖరుకు ఇవాళ రేపు చర్చలు చేస్తామని చెప్తా ఉన్నారు. ఏదైనా కమ్యూనిస్ట్ పార్టీగా జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేస్తేనే వాస్తవాలు బయటకు వస్తాయి. ఆదాని హంగామా ఏమిటి, ఆదాని అవినీతి ఏమిటి, ఆదాని ఎలా మరి మోడీకి పెంపుడు కుక్కగా పెరుగుతూ వచ్చాడు, ఇలాంటి విషయాలు బయటకు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తిగా మరి సర్కారియా కమిషన్ సిఫారసులు అమలు చేయకుండా ఒక రకంగా రాష్ట్రాల హక్కులు హరిస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. జిఎస్టీ ఒకే దేశం ఒకే పన్ను విధానం పేరుతో పన్నులన్నీ తీసుకొని ప్రతిపక్ష ప్రభుత్వాలకు మాత్రం విడుదల చేయట్లేదు. వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాల పట్ల ప్రభుత్వాలు మాత్రం ఇది చేస్తారు. అంటే ఒక పక్షపాత ధోరణి, ఒక అణిచివేత ధోరణి అలా సాగుతుందని చెప్పి అలా అర్థం చేసుకోవాల్సిన అవసరం. అందుకనే మోడీ ప్రభుత్వం దానిపైన కూడా మద్దతు ఇచ్చేటువంటి పార్టీలు కూడా టీడీపీ లేకుంటే అక్కడ నితీష్ కుమార్, జేడీయూ వీళ్ళంతా కూడా ఆలోచన చేసుకోవాలి. డెమోక్రసీ, ప్రజాస్వామ్యం నల్ల వద్ద మొన్నే రాజ్యాంగ దినం జరుపుకున్నారు. రాజ్యాంగ ఆమోదమైన దినం నవంబర్ 26. కాబట్టి ఈ రాజ్యాంగానికే ఒక రకంగా ఎదురు దెబ్బలు తాకుతూ ఉన్నాయి. రాజ్యాంగం పరిరక్షణ ఒక లక్ష్యంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే లౌకిక ప్రజాతంత్ర శక్తులు ఇవాళ ఈ దేశంలో అది రాజ్యాంగం అనేది మనకు తలమానికం కాబట్టి దాన్ని కాపాడుకోవాలి. అందుకని అందులో అన్ని రకాల ఈ దేశంలో ఉండేటువంటి సకల సమస్యలకి కొంత వెసులుబాటు, పరిష్కారం ఏర్పాటు చేయబడింది. అనేక అధికారులు పెట్టి ఎక్కడికెక్కడికి కంట్రోల్ పెట్టి చేశారు. దాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అది అందరి బాధ్యత.